Hi friends, welcome to my channel. Telangana ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు ఒకటి కాదు, రెండు కాదు, ఒకేసారి మూడు శుభవార్తలు అయితే చెప్పిందండి. అది కూడా సెప్టెంబర్ నుంచే అమలు చేస్తామని హామీ అయితే ఇచ్చింది. ఇంతకీ ఆ మూడు శుభవార్తలు ఏంటో ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇక తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం భారీ ఎత్తున కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేసిన సంగతి తెలిసిందే. జూలై నెలలో కొత్త రేషన్ కార్డులు పంపిణీ ప్రారంభించింది. ఈ క్రమంలో రాష్ట్రంలో కొత్తగా రేషన్ కార్డులు పొందిన వారికి రేవంత్ సర్కార్ భారీ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. వారికి ఒకేసారి మూడు బొనాంజాలు అయితే ప్రకటించిందండి. దీని గురించి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇక మూడు బొనాంజాల విషయానికి వస్తే వీటిలో మొదటిది ఏంటంటే 3 నెలల రేషన్ పంపిణీ తర్వాత సెప్టెంబర్ నుంచి మళ్ళీ రేషన్ పంపిణీ మొదలు కానుంది. దీనిలో భాగంగా సన్న బియ్యం ఇస్తున్నారు. కొత్తగా రేషన్ కార్డులు పొందిన వారికి కూడా సెప్టెంబర్ నెలలో సన్న బియ్యం అయితే ఇవ్వనున్నారండి. దీనితో పాటు వీరికి ఆరోగ్యశ్రీ పథకం కూడా వర్తించనుంది. దీనికోసం తెలంగాణ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేస్తుంది. పాత రేషన్ కార్డుదారులతో పాటుగా కొత్త రేషన్ కార్డు పొందిన వారికి త్వరలోనే ఆరోగ్యశ్రీ వర్తించనుంది అనేసి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్తున్నారండి. ఇంకా మరో వారం గడిస్తే ఇది కొత్త వారికి కూడా అమల్లోకి వస్తుందని సమాచారం. ప్రస్తుతం కొత్తగా రేషన్ కార్డులు పొందిన వారి పేర్లు ఆరోగ్యశ్రీ వెబ్సైట్లో నమోదు చేస్తున్నారు. వారం 10 రోజుల్లో ఈ పని పూర్తవుతుందని సమాచారం. ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా 461 ప్రైవేటు, కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు అయితే లభిస్తున్నాయి. కొత్తగా కార్డు పొందిన వారు సెప్టెంబర్ నెల నుంచి ఆరోగ్యశ్రీ సేవల్ని పొందేందుకు అర్హులవుతారనేసి చెప్తున్నారండి. దీని ద్వారా వీరికి 10 లక్షల రూపాయల మేర లబ్ధి అయితే చేకూరుతుంది. ఇక ఈ రెండింటితో పాటు ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు మూడో బొనాంజా కూడా ప్రకటించింది. సెప్టెంబర్ నుంచి రేషన్ కార్డుదారులకు ప్రత్యేక రేషన్ బ్యాగులను ఉచితంగా ఇవ్వనున్నారు. పర్యావరణానికి మేలు చేసే తెల్లని రేషన్ బ్యాగులు ధర బయట వచ్చి ఒక్కొక్కటి 50 రూపాయల నుంచి 70 రూపాయల దాకా ఉంటుంది. అయితే సెప్టెంబర్ నుంచి ప్రభుత్వం వీటిని ఉచితంగానే ఇవ్వబోతోంది. ఇకపై రేషన్ లబ్ధిదారులు ప్రతి నెల ఈ బ్యాగుల్లోనే రేషన్ బియ్యం తీసుకోవాలని అధికారులు అయితే సూచిస్తున్నారు. ఇప్పటికే ఈ బ్యాగులు రేషన్ డిపోలకు చేరుకున్నాయండి. సెప్టెంబర్ 1న ఈ బ్యాగు ఇచ్చిన తర్వాత రేషన్ పంపిణీ ఉంటుందని అంటున్నారు. దీనిపై ప్రభుత్వం 6 గ్యారంటీలను ముద్రించి పంపిణీ చేస్తున్నారు. ఈ బ్యాగ్ ఇచ్చినప్పుడు వేలిముద్ర తీసుకుంటారండి. ఆ తర్వాత బియ్యం ఇచ్చే సమయంలో కూడా మరొకసారి వేలిముద్ర తీసుకుంటారని అధికారులు అయితే చెప్తున్నారు. ఇక ఈ బ్యాగులను తప్పకుండా తీసుకోవాలని ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.